ఒక్కసారి మీరు కానీ మా ఊరిలో చేపల కూర తిన్నారంటే మీ జీవితాంతం అస్సలు మర్చిపోలేరు. ఎందుకంటే అంత బాగుంటుంది. మరి నేను చూపించే మసాలాతోని ఒకసారి చేపల కూర తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము చేపల కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలోకి ముందుగానే వేపి తీసుకున్న ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. వీటిలో ఇంకా ఒక 2 ఇలాచీలు, 2 లవంగాలు ఇంకా వేసుకొని నీళ్లు వేయకుండా మెత్తగా పొడి పట్టి తీసుకోవాలి. ఇలాగ మెత్తగా అయిన పొడిలో కొంచెమని అల్లం ముక్కలు, తర్వాత ఎల్లిపాయలు, మనం ముందుగా తెంపుకున్న పుదీనా వేసుకోవాలి. దీంట్లోకి ఇంకా ఒక 2 పచ్చిమిరపకాయలను ఇంకా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెమంత కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర సమానంగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెమని నీళ్లు వేసి మెత్తగా పేస్టు లాగా మిక్సీ పట్టి తీసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక ఉల్లిగడ్డని చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెమంత బరకగా ఉండేలా మిక్సీ పట్టి తీసుకోండి. మరీ మెత్తగా కానవసరం లేదండి, ఇలాగ బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము దీన్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద కడాయి పెట్టి నూనె వేసుకుందాము. నూనె వేడిగా అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ మొత్తం ఇంకా వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసి మసాలా పేస్ట్ ఎర్రగా అయ్యేంత వరకు బాగా కలుపుతూ వేపాలి. గ్యాస్ని ఎక్కువ తక్కువ చేసుకుంటూ మసాలాని చక్కగా వేగేంత వరకు బాగా వేపండి. మసాలా బాగా వేగి కొంచెం కలర్ మారి ఆయిల్ పైకి వస్తుంది, అంతవరకు వేపండి. మసాలా బాగా వేగితేనే కూర మంచి టేస్ట్ వస్తుంది, ఇది గుర్తుంచుకోండి. మసాలా అయితే ఖచ్చితంగా బాగా వేపి తీసుకోండి. ఇక్కడ చూడండి, ఇలాగ ఆయిల్ సపరేట్ అయ్యి కలర్ మారేంత వరకు మసాలాని బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. తర్వాత దీంట్లో పసుపు వేసుకుందాము. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. తరువాత తగినంత ఉప్పు వేసి బాగా పండిన ఒక్క టమాటాని చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఒకసారి మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు కలిపిన తర్వాత పైనుండి కొంచెం నీళ్లు చల్లి మరొక్కసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి టమాటా ముక్కలని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించి తీసుకోండి. టమాటా ముక్కలు బాగా ఉడికిన తర్వాత ముక్కలు కనబడకుండా ఇలాగా రుద్ది తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా కడిగి పెట్టిన చేపలు వేసుకుందాము. చూడండి, ఇక్కడ నేను తీసుకున్న చేప అయితే కాకి రెక్క అన్నమాట. ఈ చేపలని మేము కాకి రెక్క అని అంటాము. మీరు ఏ చేపలైనా తీసుకోండి, కాకపోతే మసాలా ఇలాగ తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చేప ముక్కలు మొత్తం అన్ని వేసి బాగా కలిపిన తర్వాత దీంట్లో కొంచెం అన్ని నీళ్లు చల్లుకోవాలి. ముక్కలకు బాగా మసాలా పట్టిస్తూ చక్కగా కలుపుకోండి. ఇలాగ మొత్తం అంతా చక్కగా కలిపిన తర్వాత దీంట్లో కొంచెం అన్ని నీళ్లు చల్లుకోవాలి. అసలు ముచ్చట ఏంటంటే దీంట్లో ఎక్కువగా సూప్ పెడితే అంత బాగుండదన్నమాట. అందుకోసమని కొంచెం లైట్ సూపే పెట్టుకోండి. లైట్ సూప్ పెట్టుకుంటే బాగుంటుంది. కొంచెం అన్ని నీళ్లు చల్లిన తర్వాత పైనుండి మూత పెట్టి దీన్ని లో ఫ్లేమ్లో ఉడికించండి. లో ఫ్లేమ్లో ఉడికించడం వల్ల ముక్క చక్కగా లోపల దాకా ఉడుకుతుంది.
గ్రేవీ ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. మధ్యలో ఒకసారి మూత తీసి ముక్కలని ఇలాగ నెమ్మదిగా తింపి వేసుకోండి. ఇలాగ తింపి వేయడం వల్ల ముక్క చక్కగా అటు ఇటు బాగా ఉడుకుతుంది. మొత్తం ముక్కలన్నీ ఇలాగ తింపి వేసిన తర్వాత పైనుండి మూత పెట్టి ఒక 2-3 నిమిషాల వరకు ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఉడికించి తీసుకోండి. ఇక్కడ చూడండి, ఇలాగ ఉడికితే సరిపోతుంది. ఇంకా దించేసుకుందాము. మీరు దీంట్లో కావాలంటే కొంచెం చింతపండు ఇంకా వేసుకోవచ్చు, నేను వేయలేదు, మీరు కావాలంటే వేసుకోండి. ఈ మసాలాతోని ఒకసారి ఖచ్చితంగా చేపల కూర ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.